మా అక్క అయినా మా బావ వచ్చారండి. హాయ్ తన్సి, హాయ్ తన్సి, తన్సి జయంతి బాగున్నారక్క?
బాగానే.
ఇప్పుడేం రావటం? బాగున్నావా?
ఎవరు పెట్టించారు?
పెట్టాడు మీ తమ్ముడే బిగించాడు.
బాగున్నారమ్మా?
జాగ్రత్త కడతానంటే
కట్టాలి. ఇవాళ పొద్దున్న వేసాను, ఒక వారం అయితే వేసుకున్నాను.
సా
అవన్నీ పారేసి ఉంచకూడదు. వైర్లు పొయ్యిలో పొయ్యిలో పనులు అడ్డు పాతి.
ఏ ఎందుకులే పోయలే.
చిన్న కాయ తీసుకొచ్చా.
ఓయ్ హాయ్, బాగున్నావా జయంతి?
జయంతి హాయ్ చెప్పమ్మా.
జయంతి
ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే ఇంకా వాళ్ళ తోడబుట్టిన అక్క వచ్చిందని చెప్పేసి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అన్నయ్యకి చికెన్ అవి తీసుకొచ్చాను పోయి మరి.
తీసుకురా పో. ఈరోజు ఉండండి, చికెన్ తెచ్చుకొని బిర్యానీ చేసుకొని తిందాం. అబ్బా పెన్నాను గడపోయావా? ఇప్పుడు దా నిద్ర దంచారు. మగవాళ్ళ కాడ బాగుండిద్ది, వాళ్ళ మగవాళ్ళ కాడ బాగుండిద్ది, మా పిల్ల ఆడవాళ్ళ కాడ ఉండదు.
పెన్నాలు కాడ ఉంది నవ్వుతుందా?
పెద్దమ్మ నచ్చలా? పెద్దమ్మ నచ్చాడా?
పెన్నాన్ని ఎప్పుడు చూసావమ్మా? అమ్మా సుహాసిని
రండి
అమ్మా
జే మే తన్సి, నాకే మే పూలు, నాకే పూలు తీసుకొచ్చావా?
తీసుకొచ్చా, ఇగో తీర్చాగా.
ఏం పేరు నీ పేరు? అక్క ఏమంటుంది పిల్ల రోజు తన్సి?
ఏమంటుంది?
హాయ్ అండి.
మర్చిపోయి ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా హాయ్ అండి, మేము మా అమ్మమ్మ వాళ్ళ కాడ పోతున్నాం. మొన్న హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా నాన్న అన్నం తింటున్నాడు చూడండి, అది మా అమ్మ మంచిగా తాగుతుంది, మంచిగా తాగుతుంది చూడండి, అదిగో జయంతి హాయ్ చెప్పు జయంతి.
నేర్చుకుంది కావాలి, మొన్న ఆహాడ వారం ఉందిగా నేర్చుకొని ఉండిద్ది.
ఇంకో నాన్న అంటుంది, ఏందమ్మా నీకు కూడా పిచ్చి పట్టింది.
హాయ్ జయంతి, హాయ్ తన్సి, హాయ్ చెప్పు మరి. మా ఇంటిని లైక్ చేయండి, రాదు లైక్ చేయండి అను.
లైక్ చేయండి.
సుహాస్ నేను ఉంచుకోండి మీ కడే
ఏడికి వెళ్తున్నా?
ఇక్కడికి. హాయ్ సుహాస్.
రాజకుమారి మరి వెళ్ళి
చికెన్ అమ్మలు తీసుకొచ్చారంట.
ఎవరు అత్తమ్మల్లా అయితే మనం తీసుకొద్దాంలే.
ఆడే ఏడు తింటారు
రేపు మనం తీసుకొద్దాం, రేపు కూడా ఉంటారంట. కానీ
ఈరోజే వద్దా మరి?
ఈరోజు వద్దులే, రేపు మనం వీటికి. ఈరోజు వద్దు బావా, ఈరోజు మా అక్క వీళ్ళు వస్తా వస్తా మటన్ తీసుకొచ్చారంట, మా అమ్మ ఏమో చికెన్ తెప్పించిందంట.
దేనికి?
ఎందుకులమ్మా ఈరోజు, రేపు మనం చేసుకుందాంలే, రేపు ఇక్కడే బిర్యానీ చేసుకొని ఇక్కడ చికెన్ వండుకుందాం.
సరే మరి అదే చికెన్ తీసుకొద్దాం అనుకుంటే అత్తమ్మలు తెచ్చి తెచ్చారా?
అమ్మలు తీసుకొచ్చారంట, నేను అడిగాను వద్దులే అమ్మ తీసుకొచ్చిందంట.
పెడతామా. సరే మరి మరి అక్కడేం భోజనాలు చేయాలి నువ్వు పోయి?
ఇప్పుడు చేయి వండొద్దు, ఇద్దరం కలిసి చేస్తాం.
ఎందుకు మెక్క చేసిద్దిగా ఈరోజు వదినతో చెప్పి. సరే అట్లా చేయండి.
ఇద్దరం కలిసి చికెన్ అను మటను మామూలుగా రైస్ వండుకుందాం. రేపు పొద్దున మన ఇంటికాడేమో
అన్నయ్య వాళ్ళు రాక రాక వచ్చారు కదా, మన ఇంటికాడ చేపిద్దామని అనుకున్నాను నేను.
రేపు పొద్దున్న చేపిద్దాంలే.
సరే మరి
పెన్సిలు హాయ్ చెప్పు. ఏమంటున్నావు రోజు? హాయ్ ఫ్రెండ్స్ అంటున్నావా? అను ఇప్పుడు చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
అక్కడ గుండె పని అలవాటు అయింది.
ఎక్కడికి వచ్చారు ఈరోజు మీరు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము అను.
ఆంటీల ఇంటికి వచ్చాను. ఆఫీస్
లైక్ కొట్టండి.
బాగా.
సరేనండి, ఇంక ఇప్పుడు వెళ్ళి ఇంక అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఇంక అక్కయ్య నేనైతే చికెన్ అను మటన్ కర్రీ అయితే చేయాలి, సరేనా? చేసేటప్పుడు చూపిస్తాం, సరేనా బావా?
సంతోషం వీరప్ప. ఏ సాధుగా పడతాడు వదలరి నత్తుకున్నా. సుహాసిని హాయ్ చెప్పు. అరే ఏం మచ్చడం కొన్ని మళ్ళీ వెనక్కి తిరిగిద్దరు ఏమంత డేంజరు.
జయంతి నవ్వుతుందమ్మో.
ఆగండి ఆగండి. అబ్బో
మామా ఎత్తుకో.
రాజే ఏమేమి కావాలి ముడికి?
ఈ పాలు ఈ రోజే గ్రూప్ పొడి ప్యాకెట్లు రెండానో పాలు ప్యాకెట్ ఒకటి తీసుకుంటాం.
ఫోన్పే కొడతా పోరా.
ఫోన్లే
చాలా చాలా చాలా
ఏం మొహాడ పడుతుంది ఎందుకు? ఫోన్పే కొడతాం పో మనం.
అదిగో తా బండి.
అదిగో నీ బండి ఉంది వేసుకొని పో. మనం ఫోన్ చేయపోయినా ఎత్తాడు ఆయన. ఇచ్చాడా మరి? ఏంది
నా మాట నమ్మట్లేదు.
నమ్మట్లేదా?
ముప్పై ఒక్క రూపాయి.
సరేలే పీకించుకున్నా.
కట్ చేశారా?
కట్ చేసినా కూడా ఓ నాన్న తిప్పలు పడ్డాను వీటి వల్ల. మళ్ళీ ఎక్కువ అయినాయి, ఒక ఒక పాతిక ఎక్కువ అయినాయి.
తట్టాడు తీసారు ఇది ఆడ మిషన్ నుంచి చూపించా.
తట్టు అక్కడ తీపిచ్చాలి రెండు. ఈ మాత్రం ముప్పై ఐదు ఇంచులు కదా మనం పెట్టింది, ముప్పై ఐదున్నర పెట్టిండు.
మిషన్లు ఆడ దొరికినాయి.
ఏడ మా మాయది ఒక మిషన్ ఉంటే ఒకటి, మా లెంగర్ మాయలేడు పెద్ద మామ, ఆయన దగ్గర రాళ్ళు కట్ చేసే మిషన్ ఉంది ఒకటి.
ఎవరు?
ఆ మిషన్ ద్వారా కట్ చేయించా. ఏం తేడా పడ్డా ఒక రకంగా వచ్చింది. ఓ ఉదయం మొదలు పెట్టుకుని సాయంత్రం దాకా కట్టా చేశాను దీన్ని. ఎన్ని తిప్పలు పడ్డాను. ఎవరు చెక్కపోయా, నమ్మక ఇంట్లో పోవడానికి టైం దగ్గరకు వస్తున్నాయి అందుకని చెప్పేసి చేసాను నేను.
ఇప్పుడు రావాలేమో. మామూలు.
ఇది అంత బ్లేడ్తో కోసా, రాళ్ళు కట్ చేసే బ్లేడ్ ఉంటుంది, దాంతో కోసి అంతగా అంత ఫినిషింగ్ వచ్చింది అది.
ఓ నాన్న తిప్పలు పడ్డ దీనికైతే. ఇదిగో ఇగే ఇదిగో ఒక బొక్క హోలు ఎక్స్ట్రా నేను చూసుకోక పెట్టేసి అనమాట. పెట్టినాక ఇక్కడ ఇక్కడికి వస్తుంది.
డోర్ పెట్టినప్పుడు చూస్తున్నావులే. డోర్ ఏదైనా పెట్టేటప్పుడు వచ్చినప్పుడు సరి చేస్తారు.
సరే నేనేదైనా చక్క కొట్టి బిగుద్దాంలే అనుకున్నా, ఏ చే చేతే చేత కాక చేసా.
తిరిగి పెడతాం మళ్ళీ బొక్క.
నేను ఇంకో క్లిప్ పెడదాం అనుకున్నా, ఇంకో క్లిప్ పెడితే అది ఏడికి వస్తుంది, అప్పుడు ఇది ఎక్స్ట్రా ఎట్నే ఉంటుంది.
అది వేస్ట్ కొన్నట్టే కదా, మనం అరవై ఎత్తుకొచ్చింది.
ఏది అదే అది రోజు వేస్ట్ పోయింది. ఇది అటు రోడ్లు తీసుకొచ్చాను, ఈ డోర్లు
దేనికి తెచ్చారు అయ్యి? అది దేని దేనికి తెచ్చావు?
ఏట్లకు పోవాలి కిటికీలకి కిటికీలకి.
అవి వీటికి తీసుకొచ్చానన్న. ఈ కిటికీలకి చెక్క ఒకటి తీసుకొచ్చి కోపిచ్చి కొడదాం అనుకున్నాను వీటన్నిటికీ. ఇది పాడైపోయింది ఇక పుచ్చిపోయి, వాడికి ఎక్స్ట్రా కొడదామని తెచ్చుకుంటే ఇంకా వాల్ పేపర్ అంటే ఇచ్చాక ఇంకా నీట్గా ఉందని చెప్పేసి ఇంక మామూలుగా వదిలేసాను.
అదే వాల్ పేపర్ అంటించుకుంటే నీట్గా.
తన్సి hi, very good. Hi బోల్ దై.
ఒకటి
వదినా ఏమైంది తీసుకో.
ఒకటి మంచిది.
అయిందా టీ?
వస్తున్నా
టీయా కాఫీయా?
నీకు కూడా.
మంచిలు అంటే బావుకు
నాకా? ఇయ్యి నాకు కూడా ఒకటి. ముందు అన్నయ్యకి పో.
అప్పుడు బొమ్మ
వదినా కిచెన్ ఎట్టుంది మే అమ్మాయిది?
బాగా
మన వాల్ పేపర్ అంటే ఇచ్చాను, మీరేం రాబోతురు ఫంక్షన్కి.
రోజు బాగా చేసావు
ఏయ్
హలో.
మంచి
నాని
సిమెంట్ వేయచ్చు కదా.
పడేసాం అమ్మ.
పట్టుకున్నానే ఎత్తుకో.
ఈ రాజేష్ గారికి తాగురా, మొహమాడు ఎందుకు తాగు. ఫస్ట్ టైం అండి కాఫీ తాగడం నేను.
నా
టీ కానీ కాఫీ కానీ అలవాట్లేదు, ఈరోజు తాగుతున్నా.
తాగు మొత్తం తాగు.
రాజేష్ రాజేష్కి పోయండి, మళ్ళీ అలుగుతాడు తర్వాత వాడు, నేనే తీసుకొచ్చానని.
నీకు రానే నీళ్ళు అబ్బాయి.
ఓకేనండి, మా అక్కకి మా బావకైతే కాఫీ అయితే ఇచ్చాను కదండి. ఇంక అందరం అయితే తాగాము. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళటానికి అయితే రెడీ అవుతున్నామండి. ఇంకా మా అక్కయ్యకి మా బావకి మన ఇంటికనే చిన్న పార్టీ ఇద్దాం అనుకున్నాం, కానీ మా అమ్మ ఇంకా అమ్మ అక్కయ్య కూడా వచ్చింది కదా, ఇంక రండి చికెన్ తెప్పించాను, మా అక్కడనే వండుకొని తిందురు కానీ రండి అని లేక ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. సరేనా? ఇంకా ఈసారి అయితే మా అక్కయ్యకి మా బావకి పెద్ద పార్టీ ఇద్దామండి మన ఇంటికాడ అయితే. ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడ ఏమేం చేస్తాం అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాం, చూసేద్దాం.